తులారాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. ద్వితీయంలో బుధుడు, లాభంలో కేతువు, జన్మ శుక్రుడు, షష్ఠ శని. వ్యాపారంలో అద్భుతమైన లాభాలుంటాయి. ప్రతి విషయంలోనూ సంతృప్తికరమైన ఫలితాలు సాధిస్తారు. ఆశయ సాధనలో శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. సకాలంలో బాధ్యతలని నిర్వర్తించడం ద్వారా మంచి జరుగుతుంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుంది. మంచి ఆలోచన సరళితో కృషిని కొనసాగించండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో శాంతంగా వ్యవహరించండి. మాటలో స్పష్టత అవసరం. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. సాంకేతిక పరమైన లోపాలు ఏర్పడకుండా ప్రవర్తించండి. ఉద్యోగంలో ప్రధానంగా స్వల్పాటంకాలు గోచరిస్తున్నాయి. విభేదాలకు అవకాశం లేకుండా ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తూ ముందుకు సాగండి. ఆత్మీయుల సూచనలు తప్పనిసరిగా తీసుకోండి. సమిష్టి కృషి మేలు చేస్తుంది. శాంతము, సహనము ఈ రెండు మీ బలాన్ని పెంచుతాయి. భవిష్యత్తుకై చేసే ఆలోచనలు ప్రయత్న బలాన్ని పెంచుతాయి. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. విలువైన జీవితాన్ని పొందుతారు.